సెకండ్ ఇప్పుడు కొడుతున్నాం, బట్టలు చింపుకుంటాం ఇప్పుడు. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
ఫుల్ మీల్స్ పెట్టేశాడు. ఆరు సంవత్సరాల నుంచి ఉన్న ఆకలి తీర్చేశాడు ఒక్క సినిమాతో. Rebel star, rebel star part two కోసం చాలా వెయిటింగ్ చేస్తున్నారు. రవి బస్రూర్ మ్యూజిక్ ఇచ్చాడు. ఫైట్స్ అసలు మామూలుగా లేవు. కొన్ని ఫైట్స్ అయితే ఎరిపెక్కింది, బాక్స్ ఆఫీస్ ఎరిపెక్కింది ఈ రోజు నుంచి. తట్టుకోలేని సంక్రాంతి వరకు ఇంకా ఏ సినిమా ఉండదు, salaar ఒకటే ఉంటది. Prithviraj సూపర్. రవి బస్రూర్ మ్యూజిక్ అయితే మైండ్ నుంచి పోవట్లా. ఇంటర్వెల్ తర్వాత ఫైట్ ఉంటుంది, అసలు పిచ్చెక్కిపోయింది సినిమాలో, ఇంకా మైండ్ లోనే ఉంది.
Prabhas కెరీర్ లో ఎంతగానో ఎలివేషన్స్ ఏం లేవండి.
Prabhas సూపర్ ఎలివేషన్స్ ఉన్నాయి, ఎందుకు లేవన్నారు? ఆల్రెడీ ఇచ్చేసాడు. Prashanth Neel కావాల్సింది మనకి ఏం కావాలో అది ఇచ్చేసాడు. Prabhas ఫ్యాన్స్ ఏదైతే కావాలనుకున్నారో అది మొత్తం ఇచ్చేసాడు. ఇంకా పార్ట్ పార్ట్ వన్ కి ఎంత ఇచ్చాడు, పార్ట్ టూ కి ఇంకెంత ఇస్తాడో, ఇంకా ఆయన ఓగ వదిలేస్తున్నాడు.
క్లైమాక్స్ సూపర్ అంటారు. క్లైమాక్స్
క్లైమాక్స్ ఇంకెంత బాగా తీయాలి. ఆల్రెడీ మనకి ఇంటర్వెల్ ముందు, ఇంటర్వెల్ తర్వాత కొన్ని కొన్ని ఫైట్లు ఇచ్చాడు. తన స్టోరీ విధంగా ఏం చెప్పాలనుకున్నాడు చెప్పాడు. మనకు పార్ట్ టూకి ఏది కావాలో అది ఎండింగ్ లో మంచిగా ఇచ్చాడు. మాసికమ్మ మొగుడు, మాసికమ్మ మొగుడు అంతే. చాలా తొందరగా ఇంకో సంవత్సరం దించేయాలి నీలిమా. మీరు బ్రేకులు గ్రీకులు ఏం తీసుకోకండి, అందరికీ నచ్చింది. అసలు ఏముంది లోపల ఫైట్ కొడుతుంటే స్క్రీన్ నుంచి బయటకు వస్తున్నారు, అట్లా ఉంది అసలు. ఏం మాటలు రావట్లే నాకు. బ్లాక్ బాస్టర్ అమ్మ మొగుడు, ఇంకా ఏదుంటే అది రాసుకోండి. ఇంక మీరు రేపు నుంచి బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక సునామీ అనమాట. అన్నా నువ్వు మీరు పార్ట్ టూ దింపండి, బ్రేక్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. సూపర్ అన్ని. మీరు అది అంతా చున్ని ఫైట్ అనుకున్నారు, కానీ సినిమా చూడండి, సినిమాలో చూసి తెలుసుకోండి.
అన్న ఫ్రెండ్షిప్ గురించి ఏ విధంగా ఉంది?
ఇంకా సినిమా చూడాలన్నా సినిమా ఇంకా నాకు మైండ్ పోవట్లే. మధ్యాహ్నం మళ్ళీ రావాలి.
పతాన్ ఉన్నది, సో వాటిని క్రాస్ చేస్తారా?
తప్పకుండా క్రాస్ చేస్తా.
సో తప్పకుండా క్రాస్ చేయాలా, మన టాలీవుడ్ నెంబర్ వన్ ప్లేస్ లో ఉండాలని.
నేను సరదా సరదాకే సినిమా చూసేటోడిని. ఈ సినిమా ఏమో ఇలా ఉందంటున్నారు, మరి చూడకుండా ఉంటానా?
ఈ మూవీ చాలా బాగుందంట. మార్నింగ్ లో చూశారు కదా, బ్లాక్ బస్టర్ ఉందంట. ఉర్ర మాస్ సినిమా. ఈ విధంగా చూడాలంటే మళ్ళీ వెయిటింగ్ చేస్తున్నాము సినిమా చూడడానికి. బాగుందంట సినిమా, మస్తు ఉంది. వెయిటింగ్ సినిమా గురించి. ఫ్రెండ్స్ కాదు, అలా పబ్లిక్ టాకే వింటున్నాము, బాగుందంట. దాని గురించి వెయిటింగ్ చేస్తున్నాం మేము కూడా. ఇప్పుడు వెళ్తాం మార్నింగ్. రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు, రాముడు భీముడు, రాముడు భీముడు, రాముడు భీముడు.
రాముడు భీముడు రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు.
మంచి సినిమా, చాలా మంచి సినిమా, చాలా మంచిగా ఫైటింగ్, ఆ ఎలివేషన్స్ అన్ని బర్రా అబ్బర్ తీసింది అన్న. కిరాక్ సినిమా. ఫైవ్కి ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇస్తామన్న. Prashanth Neel డైరెక్షన్లో సూపర్ సినిమా, మరొక పెద్ద సినిమా ఇదైతే. చాలా బాగా ఆ బాడీ, ఆ వాడు ఆ ఉన్న స్టైల్, బాబా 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 పిచ్చి పిచ్చి లేచిపోయింది థియేటర్ మొత్తం. క్లైమాక్స్, క్లైమాక్స్ ఫైటింగ్, అసలు క్లైమాక్స్ ఫైటింగ్ అయితే వేరే లెవెల్, మస్తు ట్విస్ట్. నెక్స్ట్ ఇంకో పార్ట్ కూడా ఉంది, ఇంకో పార్ట్ ఉంది దానికి దాని అది ఇంకా ఇదే అంటే దాని దీని దాని అమ్మ మిండెడ్ సినిమా అదైతే కంపల్సరీ కంపల్సరీ చేస్తారు.
రికార్డ్ ఎగిరిపోద్ది, కంపారిజనే లేదు. బాక్స్ ఆఫీస్ ఎరిపెక్కాలా.
సినిమా అయితే మస్తు ఉంది అనుకో, మస్తు మస్తు ఉంది. ఇప్పుడు మేము మళ్ళీ పోయి చూసేసి వస్తాం. నిన్న నైట్ చూసినాం మేము, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పోయి చూసి
లాస్ట్ ఫైట్ ఎలా ఉంది?
మస్తు ఉంది, మస్తు కొట్లాడతాడు అనుకో.
క్రేజ్ హైలైట్ మూవీ అన్న.
చాలా బాగుంది అన్న. సెకండ్ పార్ట్ కోసం అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. ఎలివేషన్ మామూలుగా కంబ్యాక్ అన్నది super.
Blockbuster, blockbuster, heavy heavy heavy
blockbuster
cinema అసలు మొత్తం మొత్తం స్టోరీ హైలైట్ అసలు, మైండ్ పోతుంది ఒక్కొక్కరికి.
స్టోరీ
చింపేసి చింపేసి
ఎవడైనా అంతే, ఎక్సలెంట్.
కోసం చూడాలి అంతే, ఇంకేం లేదు మూవీలో. Prabhas ఎలివేషన్స్ కోసం చూడాలి, ఇంకేం లేదు.
బాగుందన్న, చాలా బాగుంది మూవీ అన్న. ఇంటర్వెల్ చాలా బాగుంది. క్లైమాక్స్
గేమ్ ఆఫ్ థ్రోన్స్ చూసి తర్వాత ఆ గేమ్ ఆఫ్ థ్రోన్స్ చూసే దాన్ని కూడా చేస్తారు. డైరెక్ట్ Prabhas అన్న అన్న అసలు మీరు సినిమా అంతా చూడండి అన్న, మీ సినిమా టికెట్ అనేది ఒక్క క్లైమాక్స్ సీన్లో ఒక్క క్లైమాక్స్ సీన్లో ఒకే ఒక్క సీన్ ఉంది Prabhas అన్న కత్తి సీను, దాంతో మొత్తం ఎంటీ అయిపోతాయి.
ట్రైలర్లో వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ అంటే వాళ్ళే కొత్త శత్రువులు అవుతారని చూపించారు కదా, అసలు ఏంటి దాని?
అది నేను చెప్పకూడదన్న, అది మీరే చూడాల్సింది. మీరు చూస్తే మీకు తెలుస్తాయి అంతే.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. కానీ ఇది సీరియస్గా చెప్పంటే ఆడియన్ ఓపికని టెస్ట్ చేస్తుంది. నువ్వు ఎంతవరకు స్టోరీ వింటావు, వచ్చాడు Prabhas అన్న వచ్చాడు, కత్తి తీసుకున్నాడు, కొట్టాడు, ఇది కాదు. నీకు ఎంత క్యారెక్టర్ ఎక్కుతుంది, నువ్వు ఎంత ఓపికగా చూస్తావు, అసలు ఎందుకు కొడుతున్నాడు Prabhas అన్న, ఎందుకు అంతసేపు ఆగుతాడు, ఎందుకు తర్వాత కొడతాడు, అవన్నీ మీరు సినిమా చూస్తే తెలుస్తుంది. కానీ నెవర్ మిస్ క్లైమాక్స్. హైలైట్సా? మూవీ ఇలా వెళ్తుంటుంది భయ, చాలాసేపు ఇలా ఇలా వెళ్తుంది. ఆల్రెడీ ఇలా ఉంది మూవీ, ఒకసారి ఇలా పడింది, ఇలా వెళ్తుంది. సో నాకు అర్థం కాలే ఏం జరుగుతుంది నెక్స్ట్, ఏం ఎందుకు లేట్ లేదు మూవీ అని. ఒకే ఒక్క సీన్ భయ్య, టెన్ మినిట్స్ ఫైట్ మూవీ అలా ఆ బ్రిడ్జ్ ఉంది కదా దానికంటే అవతలకి వెళ్ళిపోయింది. ఓకేనా? రేటింగ్ నేను చెప్పను భయ్యా, మీకే అర్థం అవుతుంది.
ప్లాట్ ఇంకా ట్విస్ట్ తో ఎండ్ చేశారు. అయితే
ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ క్లైమాక్స్ సీన్ కానీ చాలా బాగుంటుంది. ఫైట్స్ కానీ
ఆ క్లైమాక్స్ అసలు బెస్ట్ అన్న, ఎందుకంటే క్లిఫ్ హ్యాంగర్ గా వదిలేశారు. ఇంకా అందరు వెయిట్ చేస్తుంటారు బాహుబలి టూ లాగా. ఇంకా ఇంకేమంటే ఎలివేషన్ సూపర్ ఉన్నాయి అన్న.
పార్ట్ టూ కూడా ఉండొచ్చు అంట, మీకు ఏమంటారు?
పార్ట్ టూ దీనికంటే బెటర్ ఉంటుంది అన్న, హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటాయి. నేను back to back one A M and four A M చూసా, బోర్ అయితే అసలు కొట్టలేదు, సూపర్ ఉండే.
Out of out of
లేదు లేదు లేదన్న, స్లో లేదన్న, చాలా బాగుంది.
out of five ఎంత sir?
Four.
Box office king Indian సినిమాకి Prabhas అన్న తర్వాతే ఎవరైనా అంతే. No words. Screen play బాగుంది. Prabhas అన్న వన్ మ్యాన్ ఆర్మీ అని చెప్పొచ్చు. ఏ మూవీ అయినా ఇప్పుడు అలానే ఉన్నాయి చూసుకుంటే. చాలా బాగుంది మూవీ మాత్రం. నో వర్డ్స్. అసలు ఆ మూవీ అర్థం చేసుకోవాలంటే చాలా మైండ్ సెట్ కావాలనిపించింది. బయట ప్రచారంగా ఉన్నట్టు మొత్తం వైలెంట్ ఏదో పిచ్చి పిచ్చిగా తీయడం కాదు, ఓ రేంజ్లో తీసిన Prashanth Neel. కేజీఎఫ్కి దీనికి కంపారిజన్ లేదనిపించింది.
అంటే
నిజంగా చెప్పినట్టు కేజీఎఫ్తో పోల్చుకుంటే పది రేట్లు ఎక్కువ ఉన్నట్టు అనిపించింది నాకు. అంత బాగుంది మూవీ.
అన్న ఫైటింగ్ ఎలివేషన్స్
ఎలివేషన్స్
ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తారు అనుకుంటున్నారు?
ఎలా ఉన్నాయి?
ఎన్ని కోట్లని చెప్పలేం కానీ బాగానే కలెక్ట్ చేస్తుంది. అంచనా ఉంది మనకు, బాహుబలి అంత కలెక్ట్ చేసే అంత అంచనా ఉంది, ఇంకా మించిపోవచ్చు కూడా. మూవీ అలా ఉంది.
Salaar రికార్డు Salaar అంటున్నా, ట్రిపుల్ ఆర్ రికార్డులు లేచిపోతాయి అంటారా?
త్రిబుల్ ఆర్ రికార్డ్ లేచిపోతే అంటే అది వేరు ఇది వేరు భయ్య. కన్ఫామ్ బాహుబలి రికార్డ్స్ అయితే బ్రేక్ చేస్తారని అనిపిస్తుంది నాకు. అంత బాగుంది మూవీ అయితే.
ఓవరాల్ గా ఫైటింగ్స్, ఎలివేషన్స్, ఆ స్క్రీన్ ప్లే అన్ని ఎలా ఉన్నాయి?
చాలా కొత్తగా చూసినట్టు అనిపించింది. కేజీఎఫ్లో చూసినట్టు అనిపిస్తుందేమో అనుకున్నాం కానీ చాలా బాగుంది.
థియేటర్లో రెస్పాన్స్ ఎలా ఉంది బ్రో?
సీట్లో ఎవరు కూర్చోలేకపోయారు. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అరుపులే అరుపు. అరిచి అరిచి నా గొంతు పోయింది. చూసినావు కదా,
Prabhas స్లాంగ్ డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
బాగుంది. డైలాగ్ చెప్పాలా?
కొత్తగా ఉందా? చెప్పు.
ఒక్క డైలాగ్ చెప్పు బ్రో,
పెద్ద పెద్ద గోడలు కట్టేదే భయపడి బయటికి ఓడిపోతాడని కాదు, లోపలికి వాడు వస్తాడని. కాన్సార్ ఎరిపెక్కాల మండే మంటతో అయినా.
ఓకే రైట్, చెప్ప బాగుందా?
కొత్త డైలాగ్ చెప్పు అన్న ట్రైలర్ లో.
కొత్త డైలాగ్స్ అంటే
కొంచెం గట్టిగా చెప్పు బ్రో, కొంచెం గట్టిగా చెప్పు డైలాగ్.
దీనికి రేటింగ్ చెప్పలేను భయ, చాలా బాగుంది. రేటింగ్ని మించి అనిపించింది నాకైతే. Prabhas అన్న తమ్ముడుగా చెప్తున్నా, చాలా నచ్చేసింది మూవీ మాత్రం. మళ్ళీ త్రీ టైమ్స్ వచ్చి చూడొచ్చు మూవీ అయితే. Prabhas డైహార్డ్ ఫ్యాన్స్కి అయితే త్రీ ఫోర్ టైమ్స్ వస్తారు. నార్మల్ ఆడియన్స్ అయినా కనీసం టూ టైమ్స్ వచ్చి చూస్తారు మూవీ, అంత బాగుంది. నో వర్డ్స్ అసలు, నెక్స్ట్ లెవెల్.
బాహుబలి తిరిగి వచ్చాడని చెప్పు. రైట్ రైట్, ఇంకో షో ఉంది, ఇంకో షో ఉంది.
ఎలివేషన్స్ ఎట్లున్నాయా?
సూపర్ అన్న. Prabhas ఎలివేషన్ మాత్రం కిరాక్ అసలు.
సినిమా అంతా వన్ మ్యాన్ షో.
అవునన్న, Prabhas one man show. Prabhas entry మాత్రం అసలు ఫైట్స్ కానీ ఎంట్రీ కానీ Prashanth Neel మాత్రం ఒక వేరే లెవెల్లో చూపించిండు.
క్లైమాక్స్ కూడా ఎర్ర తీసిండ్రుగా.
క్లైమాక్స్ మాత్రం సూపర్, ఇంకా సూపర్ అన్న.
ఫ్రెండ్షిప్ ఎలా
ట్విస్ట్ చాలా బాగుందన్న, వాళ్ళ ఫ్రెండ్షిప్ కూడా చాలా బాగుంది. కానీ క్లైమాక్స్ లో ట్విస్ట్ మాత్రం చాలా బాగుంది. Prabhas మళ్ళీ రాజా కావడం ఇట్లాంటి చాలా ట్విస్ట్ బాగుంది. Prashanth Neel మాత్రం మూవీ హైలైట్స్ అంటే ఫైట్స్ అన్న, ఫైట్స్ ఫ్రెండ్షిప్ బాగుందన్న.
మూవీ హైలైట్స్ అంటే ఏం చెప్తావు భయ్యా?
జై Prabhas.
Prashanth Neel గారు వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి చూపించింది. ఇంకా పార్ట్ టూ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. Thank you so much. నాకు ఇంటర్వెల్ దగ్గర సీన్ చాలా బాగా నచ్చింది అన్న.
సస్పెన్స్ ఎలా ఉంది?
సూపర్ ఉంది. కోసం ఈగర్గా వెయిట్ చేస్తారు ఫ్యాన్స్ అందరు. Thank you so much.
Look ఎలా ఉంది?
Highlights అన్న, టీజర్ కన్నా డబల్ టిబల్ చబల్ అనుకోండి, మీరు ఏమని అనుకోరు అన్నీ Prabhas కట్అవుట్ ఎట్లా ఉంది?
Sir మొత్తం వైలెన్స్ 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 అంతే. పది కేజీలు కట్అవుట్ ఏముందన్న, సిక్స్ ఫీట్ చాలా బాగుందన్న. బాక్స్ ఆఫీస్
ఆ కట్అవుట్ న్యూస్ చేసిన అంటే Prashanth Neel ఒక్కడే అన్న, చెప్తున్నా కదా.
చాలా సూపర్ అన్న, ఎక్స్ట్రాడినరీ, చాలా బాగా వచ్చింది.
కేజీఎఫ్ ను మించిపోద్దా?
దానికి అమ్మ అంత ర్యాంప్ ర్యాంప్ ఆడిస్తారు బాక్స్ ఆఫీస్ మాత్రం. సూపర్ అన్న సినిమా.
ఎలా ఉందన్న? ఎలా ఉందా భయ్యా? భయ్యా
సో మూవీ ఎలా ఉంది బ్రో?
బాగుంది బాగుంది బాగుంది.
బ్రో మూవీ మూవీ ఎలా ఉంది?
భయ్యా భయ్యా ఒక నిమిషం ఇటు రండి భయ్యా.
బాగుందన్న, తెలుసు కొంచెం.